యేసువలే నన్ను మార్చునట్టి ప్రతి అనుభవముకై స్తోత్రం. శిష్యునిగా నన్ను సిద్ధపరచే ప్రతి అవమానముకై స్తోత్రం. ప్రతి అరణ్యముకై తండ్రి కృతజ్ఞతలు, అపవాదిపై నాకు జయమిచ్చావు. ప్రతి ఎడారికై తండ్రి కృతజ్ఞతలు, జీవజలమై నన్ను తృప్తిపరచావు. నీవే జీవజలము తండ్రి, నీవే జీవజలము.
మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికి కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. మరి యేసు వల్లనే, ఆయన యొక్క రూపం వల్లే మారటానికి మనకిచ్చే ప్రతి అనుభవం కూడా అది చేదుగా ఉన్నా, అది కష్టంగా ఉన్నా, మరణముగా ఉన్నా కూడా మరి ఎంతమంది ప్రభువా నీ వలె మార్చయ్యా, నేను నీ కోసం కనిపెట్టుకొని ఉన్నాను అని చెప్పేసి మరి ఎంతమంది అండి మరి నిశ్చలంగా తండ్రి ప్రభువా నీ యొక్క కరుణను నేను పొందుకుంటాను, నీ మీద నీ కృప మీదనే నేను ఆధారపడి ఉన్నాను తండ్రి అని చెప్పేసి ఎంతమంది అండి మరి ప్రతిరోజు కూడా దేవుని గడప యొద్ద కనిపెట్టుకొనుచు మరి ఆయన యొక్క ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ, మరి లోకంలో కొంతమంది మరి వెంటనే ప్రార్థన చేసుకున్నా చేసుకోకపోయినా వారు అడిగినవి కానీ అడగకపోయినా కూడా పొందుకుంటూ ఉంటారు. కొంతమంది మరి పొందుకోలేకపోయినా జీవితమంతా శ్రమలైన, అరణ్యం వంటి బాధలైన, అపవాది యొక్క శోధనలైన, ఎడారి వంటి శ్రమలైన, ఆ వేడిమైనా కూడా మరి నిలబడి కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవా నీవేనయ్యా జీవజలము, నీవేనయ్యా నన్ను నా ప్రతి అవమానాన్ని కూడా మరల కూడా ఘనతకు మార్చేది నీవేనయ్యా అని ప్రతి అనుభవం కూడా నీ వలె మారటానికి నాకు ఇచ్చిన మరి ఈ ధన్యత అని చెప్పి ఎంతమంది మరి ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉంటున్నారు చెప్పండి. మరి యోబును చూసుకుంటే యోబు గ్రంథం పదమూడులో మరి యోబు యొక్క స్థితి మనల్ని మరి కదిపివేస్తుంది, కుదిపివేస్తుంది. ఎందుకంటే సమస్తము కోల్పోయి కూడా ఎంతటి మరి ప్రభువు మీద నిలబడి ఎన్ అందరూ మరి సమస్తము అంటే బిడ్డలు, ఆయన సంపాదించుకున్నది, తన చుట్టూ ఉన్న సమస్తము కాలిపోయి, విడిచిపోయి, వదిలిపోయి, మరి శరీరము కూడా పుండ్లైపోయి బూడిదలో కూర్చొని భార్య మరి అవమానిస్తూ చనిపోరాదా అంటే కూడా కీడైతే మేలైతే దానికి రెండిటికి కూడా మనం నిలబడి ఉండాలి అని మరి చక్కగా మనకు మరి సాదృశ్యంగా ఆయన నిలబడి ఉండి మరి అది ఏమిటి అనేది మనం చూచుకుంటే ఈ బాధలు, శ్రమలు, మరణము, యాతన అన్నీ వదిలిపోయినా, అందరూ విడిచిపోయినా కూడా ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే అది నీతి అవుతుంది, అది రక్షణార్థం అవుతుంది అంటండి మనకి. కాబట్టి ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాము యోబు వంటి శ్రమలు ఈ లోకంలో ఉన్నా కూడా ప్రభు కోసం అలాగ కనిపెట్టుకొని నెమ్మదితోటి మరి అలాగ నా దుఃఖమును భరిస్తూ, ఆ శ్రమలన్నిటిని సహిస్తూ, ఆ మరణాన్ని కూడా జయమనుకుంటూ, ఆ వేదనను బయటకు కూడా వ్యక్తపరచకుండా, మరి ఆ వ్యాధుల్లో కూడా, ఆ బాధల్లో, ఆ రుణముల్లో, ఆ బాధల్లో, ఆ శ్రమల్లో అబ్బా అలాగ కనిపెట్టుకొని ఉండేవారు మరి అది రక్షణార్థం అవుద్దంటండి. ఎందుకంటే పదమూడవ అధ్యాయము యోబు గ్రంథము, ఇదిగో పదిహేను పదహారు వాక్యములు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును, ఇది నాకు రక్షణార్థమైనదగును అని చెప్పేసి మరి ఎంతటి మరి ఆయన నిలకడతనము అంటే నిలకడలో మనము అంటే ఎన్నిసార్లు ఈ లోకంలో ఈ శ్రమలు వచ్చినప్పుడు పడిపోతూ ఉంటాం, బాధలు వచ్చినప్పుడు పడిపోతుంటాం, ఒంటరితనంలో పడిపోతూ ఉంటాము, మరి అయ్యో అవమానములు వస్తే వెంటనే పడిపోతూ ఉంటాము, మరి మాటకు మాట జవాబులు ఇస్తూ ఉంటాము, మరి మనల్ని మనము ఇక్కడ ఈ లోకంలో ప్రూవ్ అంటే నిరూపించుకోవటానికి ఎంతగా మనం తల్లడిల్లుతూ ఉంటామో. కానీ మరి మన పరలోకపు తండ్రి కొంతమందిని తన వలె సాదృశ్యకంగా ఎంచుకొని మరి అన్నీ లేకపోయినా, అంటే ఏమీ లేకపోయినా, అందరూ లేకపోయినా, ఎవ్వరూ లేకపోయినా, మరి ఏది అడిగినా దొరకకపోయినా, మరి అరణ్యము కానీ ఎడారి వంటి అక్కడ ఏది లేకపోయినా కూడా, కనుచూపు మేర వరకు ఉత్తరం ఇచ్చేవారు కూడా లేకపోయినా కూడా మరి నిలబడి కనిపెట్టుకొని ఉండటము మరి అది ధన్యత అని అనుకుంటున్నారో దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. ఎందుకంటే అది మనకు మరి ప్రభు ఏమంటున్నారండి, ఇది మనకు రక్షణార్థం అవుద్దంట అలాగ కనిపెట్టుకొని ఉండటము. కాబట్టి మరి ఏదైనా మరి బాధల్లో ఉన్నారా, శ్రమల్లో ఉన్నారా, నాకేమి జరగటం లేదనుకుంటున్నారా, ఒంటరి పోరులో ఉన్నారా, మరణకరమైన మరి ఆలోచనలో ఏమన్నా ఉన్నారా, మరి వ్యర్థము నాకెవ్వరు లేరు, నేను ఎందుకు బ్రతకాలనుకుంటూ ఉన్నారా? మరి వాక్యం మాట్లాడుతుందండి. మరి అది ప్రభు సాదృశ్యము, ఆయనతో పాటు మనం పిలువబడిన వాళ్ళము, మరి ఆయనను పోలి నడుచుకోవటానికి పిలిచిన ధన్యత అని చెప్పేసి మరి నాతో పాటు ప్రభువుని మరి స్తుతించుకోండి. ఎందుకంటే అది మనకు రక్షణార్థం అవుతుందంట. మరి ధన్యులముగా లోకంలో అందరికీ జవాబులు ఇస్తూ నాకు ఇవ్వవా అని అనుకోవటం కంటే కూడా, దేవా నువ్వు ఈ లోకంలోకి నాయన ప్రభా ఏది కూడా ఆశించకుండా వచ్చినట్లుగానే నన్ను కూడా ఏర్పరచుకున్నావా, అందుకొరకై నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీ నామమును ఎరిగించావు, దానిని బట్టి నిన్ను స్తుతిస్తూ జీవితకాలమంతయు కూడా నీ కొరకై కనిపెట్టుకునే ఉంటాను తండ్రి అని చెప్పేసి మరి ప్రభువు నామాన్ని స్తుతించుకుందామా.
నిత్యత్వముకై నన్ను నడిపించే ప్రతి సవాలుకై స్తోత్రం. సంపూర్ణునిగా నన్ను మార్చునట్టి ప్రతి సమయముకై స్తోత్రం. ప్రతి కన్నీటికి తండ్రి కృతజ్ఞతలు, నీ ముఖమును దర్శింప కారణమదే. ప్రతి ఓటమికి తండ్రి కృతజ్ఞతలు, నీ సన్నిధిని పొందే సమయమదే. నీ సన్నిధి చాలు యేసుని సన్నిధి చాలు. విశ్వాసములో నన్ను స్థిరపరచే ప్రతి పరిస్థితికై స్తోత్రం. కృప నుండి కృపకు నడుపునట్టి నీ కనికరముకై స్తోత్రం. ప్రతి శోధనకు తండ్రి కృతజ్ఞతలు. నీలో ఆనందించే తరుణమదే. ప్రతి పరీక్షకై తండ్రి కృతజ్ఞతలు. నీ విశ్వాస్యత నాయడ రుజువగును. నీవే చాలు యేసయ్యా, నీ ఉంటే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా, నీ ఉంటే చాలు యేసయ్యా.
హల్లెలూయా. ప్రభువా, నీ నామము ఉంటే చాలు నాయన, నీ సన్నిధి ఉంటే చాలు తండ్రి. నీ కృప నుండి కృపకు ప్రతి క్షణము నడుపుతున్నట్టు నాయన నీ కనికరం మాకు తోడుంటే చాలు నాయన ప్రభా. నీ యందు ఆనందించే తరుణములు నాయన ప్రభాగా భావించుచున్నాం తండ్రి. నీ కొరకై కనిపెట్టుకొని ఉండటం కంటే ఈ లోకంలో ఇక దేని కొరకై కనిపెట్టుకున్నామన్న ఆలోచన కన్నా అది అత్యున్నతమైనదని దేవా నీ కోసమే కనిపెట్టుకొని ఉండే జీవితములుగా దీవించినందుకు తండ్రి వందనములు చెల్లించుకొంచు ప్రార్థించుకొనుచున్నాము తండ్రి.